జై శ్రీరామ్ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఆస్మేయ సమావేశాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మూడు పార్టీలు ఏకమై రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ ఇస్తున్న విషయం మీ అందరికీ తెలుసు ఇలాంటి సందర్భంలో అన్ని నియోజకవర్గాల్లో మూడు పార్టీల నాయకులు కలిసి మెలిసి పనిచేయాలని సమన్వయంతో నడగాలని రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఐకమత్యంతో ఆయా స్థానాల్లో ఎన్డిఏ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం ఇది చాలా కీలకమైన సమావేశం తొలి సమావేశం మరి ఈ సమావేశంలో ఆయా పార్టీల నాయకులు వ్యక్తం చేసే అభిప్రాయాన్ని కూడా మీరు తెలుసుకొని వాటిని మీ మీ గ్రామాల్లో మీ మీ వార్డుల్లో అమలు చేయడానికి ప్రయత్నం చేయాల ఉండేది ముప్పై రోజులు ఈ ముప్పై రోజులు చాలా కీలకం ప్రతిరోజు ప్రతి గంట అత్యంత ముఖ్యమైన సమయంగా ప్రతి ఒక్కరూ భావించారా అట్లాగే తెలుగుదేశం అయినా జనసేన అయినా బీజేపీ అయినా ఎవరితో ఇది మా పని అనే విధంగా పనిచేయాల్సి ఉంటాయి మమ్మల్ని పట్టించుకోవడా మమ్మల్ని పిల్లవడా లేకపోతే మాకు సరైన గుర్తింపు గౌరవం ఇవ్వలేదనే మాటలు ఎక్కడా కూడా వినపడకూడదు మీ గ్రామాల్లో మండలాల్లో అందరినీ కలుపుకొని వెళ్లాల్సిన బాధ్యత మండలాల గ్రామాల నాయకుల పైన ఉంటాయి యుద్ధ ప్రారంభమైంది మన ప్రత్యర్థి విపరీతంగా డబ్బులు ఉన్న వ్యక్తి డబ్బులని నమ్ముకొని రాజకీయం చేస్తున్న వ్యక్తి డబ్బు తప్ప వేరే ఏ రకమైన అర్హత లేని వ్యక్తి యోగ్యత లేని వ్యక్తి కాబట్టి జనమా జనమా ఈ ఎన్నికల్లో అనేది తేలిపోయే సమయం వచ్చింది జనం గెలుస్తారా దళం గెలుస్తారా అంటే ఎప్పుడు జనమే గెలుస్తారు తప్ప దళం గెలిచిన సందర్భం లేనే లేదు ఇప్పుడే దాదాపు మూడు వేల కుటుంబాలకు పైగా వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు వాళ్ళందరినీ మనం దాదాపు మూడు నాలుగు నెలల నుంచి పార్టీలో చేసుకుంటా ఉన్నాం మరి ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికల బహుశా రాష్ట్రంలో ఎక్కడా కూడా జరిగి ఉండవు ఇంకా జరుగుతాయి మనమే అడ్డుకట్ట వేస్తా ఉన్నాం వడపోస్తా ఉన్నాం ఆ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం ఒక్కసారి మనం ఏకత చేసి వైసీపీ పూర్తిగా ఖాళీ అయ్యే ప్రమాదం ఉంది నేను కూడా పదహైదు సంవత్సరాలు గా రాజకీయాలను దగ్గరగా గమనించా అనేక విశ్లేషణలు రాజకీయ పరంగా చేశాం అవన్నీ వాస్తవాలు చాలా దగ్గరగా ఉండే అప్పట్లో ఇరవై వేలగా రాజకీయాల్లో ఉన్న పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రవంచడం ఇప్పుడు మనకు కనిపిస్తా ఉంది పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో పునరావృతం కాబోతా ఉన్నాయి ఒక్కొక్క నియోజకవర్గం నుంచి నలభై వేలు యాభై వేలు అరవై వేలు డెబ్బై వేల మొత్తం మెజార్టీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయం సాధించబోతా ఉన్నారు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరా వచ్చింది గ్రామాల్లో పెట్టడం చేసే అవకాశం లేదు ఎక్కడా కల్పించాలని కూడా మీ అందరికీ నేను మాట్లాడిస్తా ఉన్నా స్వయంగా మీ గ్రామంలో ఎవరికి పెన్షన్ ఇవ్వాలి ఎవరికి ఇల్లు ఇవ్వాలి ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలి ఎవరికి సబ్సిడీలో ఇవ్వాలి ఎక్కడి నుంచి ఎక్కడికి రోడ్డు ఇవ్వాలి ఎక్కడి నుంచి ఎక్కడికి డ్రైవర్ పెట్టాలి ఏ గ్రామంలో హై స్కూల్ పెట్టాలి ఏ గ్రామంలో స్కూళ్ళ సదుపాయాలు సమకూర్చాలనే విషయాన్ని పూర్తిగా గ్రామ నాయకత్వం నిర్ణయించిన మేరకే రేపు గవర్నమెంట్ పనులు జరుగుతాయనే విషయాన్ని కూడా మీకు నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా రేపు అభివృద్ధి నిర్ణేతలు మీరు అభివృద్ధి మీ పల్లెల్లో అభివృద్ధి విధాతలు మీరే అధికారం తప్ప వేరే వాళ్ళ దగ్గర ఎక్కడ కూడా మీ మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా కాబట్టి ఎవరు ఎలాంటి అపోహలకు లోను రావద్దండి మీ గ్రామంలో మీరే పూర్తిగా అధికారాలు చలాయించే అవకాశం నేను కల్పిస్తా అదే సందర్భంలో ఎవరైనా వాటిని దుర్వినియోగం చేస్తే జాగ్రత్తగా వాళ్ళను పక్కన పెట్టే కార్యక్రమం కూడా చేస్తాం దాంట్లో ఎలాంటి మహమానము లేదు వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఉంది ఈరోజు దేశం గర్వించదగిన నాయకుడు నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో దేశాన్ని ఒక అగ్రగాడిగా అగ్రస్థానంలో నిలపడానికి నిరంతరము పనిచేస్తున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రపంచంలో ఇంత గొప్ప గౌరవం ముందు పెద్దది లేవు నరేంద్ర మోడీ గారు ఎక్కడ ఏ దేశానికి పోయినా వేలు లక్షల మంది ప్రజలు హాజరవుతా ఉన్నారు అట్లాగే ఆయన పలుకుతా ఉన్నారు ఏ దేశ అధ్యక్షుల దగ్గర అయినా ప్రధానమంత్రుల దగ్గరమైనా విశేషమైన గౌరవ మర్యాదలు పొందుతా ఉన్నారు భారతదేశ ప్రధానిగా మాత్రమే కాదు నరేంద్ర మోడీ వ్యక్తిత్వంతో కూడా ఆయన ప్రత్యేక గౌరవ మర్యాదను పొందుతా ఉన్నాడు ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు మామూలుగా అయితే ఒక రాజకీయ పార్టీ పెట్టి విశేషమైన ప్రజావరణ ఉన్న నాయకుడు సీట్ల విషయంలో పట్టుబడ్డాడు నా బిందే కాళ్ళ ప్రధాన సీటే కాళ్ళ కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయ ప్రయోజనాల కన్నా పదవుల కన్నా ఈ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం ప్రజల భవిష్యత్తు ముఖ్యమని అన్ని చజించి ఈరోజు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమితో కలిసి సాగడానికి అదే త్యాగాలు చేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే నాలుగు వేల రూపాయల పెన్షన్ అనౌన్స్ చేశాం దివ్యానుల కంటే ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం అట్లాగే పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నాం సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం మహిళల్లో ఆర్టీసీ బస్సులో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటు కల్పిస్తామని కూడా హామీ ఇచ్చాం రైతుకు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పాం ఇదే కాకుండా ఎంతమంది పడిపోయే పిల్లలుంటే అంతమందికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతున్నామని కూడా స్పష్టంగా హామీ ఇచ్చాం బీసీలను ప్రత్యేకంగా రక్షణ చట్టం తీసుకొస్తామన్నాం చాలు వాళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చే విధంగా చేస్తామని కూడా చెప్పాం సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వబతావుదామని చెప్పాం ఉద్యోగాలు వచ్చేంత వరకు డిగ్రీ చదివిన పిల్లలకు నెలకు మూడు వేల నిరుద్యోగ వృద్ధి కూడా ఇస్తామని చెప్పాం ఇవన్నీ ఆమోయించి ప్రజల ముందుకు వచ్చినప్పుడు ప్రజల్లో విశేషమైన స్పందన ఉంది ఎక్కడిమైనా ఒక సానుకూలమైన వాతావరణం ఉంది మీరే గడవాలి మీరే రావాలి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రావాలి ఈ రాష్ట్రం బాగుపడాలి ఉద్యోగస్తులకు ఓటే జీతాలు రావాలన్నా తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావాలని అందరూ కూడా అనుకుంటా ఉన్నారు